శివ కార్తికేయన్ నటించిన 'పరాశక్తి' చిత్రం రెండువేల ఇరవై ఆరు సంక్రాంతికి విడుదల కానుంది. ఈ సినిమా పోస్టర్ను చిత్ర బృందం తాజాగా విడుదల చేయగా, అది ప్రస్తుతం వైరల్గా మారింది. సుధా కొంగర దర్శకత్వంలో శ్రీలీల హీరోయిన్గా నటిస్తున్న ఈ చిత్రంపై భారీ అంచనాలున్నాయి. శివ కార్తికేయన్ ఇటీవల వరుస సినిమాల ద్వారా ప్రేక్షకుల ముందుకు వస్తూ ఎంతో మంచి సక్సెస్ అందుకుంటున్నారు. నిజానికి కోలీవుడ్ ఇండస్ట్రీలో ఒక టీవీ యాంకర్గా పనిచేస్తూ అనంతరం హీరోగా సినిమా అవకాశాలను అందుకుంటూ మంచి సక్సెస్ అందుకున్నారు. ఇక ఈయనకు తమిళంలో మాత్రమే కాకుండా తెలుగులో కూడా విపరీతమైన ఆదరణ ఉన్న సంగతి తెలిసిందే. ఇక త్వరలోనే శివ కార్తికేయన్ పరాశక్తి అనే సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతున్నారు. ఈ సినిమా విడుదల గురించి చిత్ర బృందం అధికారిక పోస్టర్ ద్వారా తెలియచేశారు. సంక్రాంతి పండుగ అంటే సినిమాల పండుగ అని చెప్పాలి. సంక్రాంతి పండుగను టార్గెట్ చేస్తూ పెద్ద హీరోల నుంచి చిన్న హీరోల సినిమాలు కూడా విడుదలవుతూ ఉంటాయి. ఈ సంక్రాంతి పండుగకు పెద్ద ఎత్తున సినిమాలు విడుదలవుతున్న నేపథ్యంలో శివకార్తికేయన్ సైతం సంక్రాంతి బరిలోనే ప్రేక్షకుల ముందుకు పరాశక్తి సినిమా ద్వారా రాబోతున్నారు. ఈ సినిమా రెండువేల ఇరవై ఆరు జనవరి పద్నాలుగో తేదీ సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ప్రేక్షకుల ముందుకు రాబోతున్న నేపథ్యంలో చిత్ర బృందం తాజాగా విడుదల చేసిన పోస్టర్ ప్రస్తుతం వైరల్ అవుతుంది. ఇక సంక్రాంతి పండుగకు తెలుగులో ప్రభాస్, చిరంజీవి, రవితేజ వంటి స్టార్ హీరోల సినిమాలు విడుదలవుతున్న సంగతి తెలిసిందే. మరోవైపు కోలీవుడ్ ఇండస్ట్రీలో కూడా విజయ్ తలపతి సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఇలా ఈ స్టార్ హీరోలు అందరికీ పోటీగా శివ కార్తికేయను కూడా సంక్రాంతి బరిలోనే ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ఇక పరాశక్తి సినిమా విషయానికి వస్తే, లేడీ డైరెక్టర్ సుధా కొంగర దర్శకత్వంలో శివ కార్తికేయన్ శ్రీ లీల జంటగా నటించారు. పంతొమ్మిది వందల అరవై ఐదులో తమిళనాడులో జరిగిన హిందీ వ్యతిరేక ఉద్యమాల నేపథ్యంలో ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. శ్రీలీల తమిళ డెబ్యూ చిత్రం. ఈ సినిమాలో శ్రీలీల శివ కార్తికేయన్ హీరో హీరోయిన్లుగా నటించగా జయం రవి, రవిమోహన్, అథర్వ వంటి తదితరులు కీలక పాత్రలలో కనిపించబోతున్నారు. ఇక పరాశక్తి సినిమా ద్వారా శ్రీలీల తమిళ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. ఈ సినిమా ఆమెకు తమిళ డెబ్యూ సినిమా కావటం విశేషం. ఇటీవల కోలీవుడ్ ఇండస్ట్రీలో వరుస సినిమాల ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చి వరుస ఫ్లాప్ సినిమాలను ఖాతాలో వేసుకుంటున్నారు. ఇలా తెలుగులో సక్సెస్ అందుకోలేకపోతున్న శ్రీలీల తమిళ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. మరి తమిళంలోనైనా పరాశక్తి సినిమా ద్వారా సక్సెస్ అందుకునేనా లేదా అనేది తెలియాల్సి ఉంది. ఇక ఈ సినిమా సుధా కొంగర దర్శకత్వంలో ప్రేక్షకుల ముందుకు రానున్న నేపథ్యంలో సినిమా పట్ల మంచి అంచనాలే ఉన్నాయి. ఇప్పటివరకు ఈ సినిమా నుంచి విడుదల చేసిన అప్డేట్స్ పెద్ద ఎత్తున సినిమాపై అంచనాలను పెంచేశాయి. మొత్తం మీద పరాశక్తి చిత్రం సంక్రాంతి బరిలో స్టార్ హీరోలకు గట్టి పోటీనిస్తుందని భావిస్తున్నారు. ఈ చిత్రంతో తమిళంలో శ్రీలీల అరంగేట్రం చేస్తుండటం విశేషం. శివ కార్తికేయన్ అభిమానులు ఈ సినిమా కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.